తెలుగు రాష్ట్రాల్లోని శివక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం Sanathnagar శివాలయంలో ఉన్నాం. ఉదయం 4 గంటల నుంచి అయితే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఇక్కడ భక్తుల సన్నాహం అయితే మనకు కనిపిస్తుంది. ఉదయం నుంచి అభిషేకం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, భారీగా భక్తులు అయితే వచ్చారు. ఉదయం నుంచి వస్తున్నారు, స్వామివారు దర్శించుకొని వెళ్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ రద్దీ కొనసాగుతుంది. ఈరోజు మహాశివరాత్రి జాగారం కనుక రాత్రి అంటే తెల్లవారు వరకు కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం టెంపుల్లోనే ఉన్నాం. చాలా మంది భక్తులు అయితే ఇక్కడ వస్తున్నారు, స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ప్రస్తుతం అభిషేకం చేస్తున్నారు. అభిషేకం కోసం ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ మహాశివునికి అయితే అభిషేకం చేస్తున్నారు. పాలతో కావచ్చు, నెయ్యితో కావచ్చు, నీరుతో కావచ్చు, ఇలా రకరకాలుగా అయితే అభిషేకం కొనసాగిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది భక్తులు అయితే అభిషేకం చేయడానికి అయితే టికెట్లు తీసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది మనం చూసుకున్నట్లయితే చాలా మంది లైన్లో ఉంటున్నారు. ఉదయం నుంచి తెల్లవారుజామున 4 గంటల నుంచి అయితే భక్తుల రాక కొనసాగుతుంది. ఇంకా వస్తూనే ఉన్నారు భక్తులు. శివరాత్రి జాగారం కనుక ఈ రోజు మొత్తం వస్తూనే ఉంటారు. రాత్రి కూడా పలు ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నట్లు కూడా భక్తులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, అక్కడ అభిషేకం అయితే చాలా చాలా పవిత్రంగా అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, అక్కడ పాలాభిషేకం, నెయ్యి అభిషేకం, ఇలా రకరకాల మనం చూసుకోవచ్చు. పంచామృతాలతో అయితే అభిషేకం చేస్తుంటారు మనం శివునికి. సో మహాశివరాత్రి అనేది ఒక మహా పర్వదినంగా మనం భావిస్తాం. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా శ్రీశైలం కావచ్చు, Vemulawada కావచ్చు, కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం కావచ్చు, ఇట్లా చాలా చాలా క్షేత్రాలు అయితే భక్తులతో నిండిపోయాయి. ప్రస్తుతం మనం Sanathnagar శివాలయంలో అయితే ఉన్నాం. ప్రస్తుతం స్వామివారికి అయితే అంటే శివలింగానికి అభిషేకం అయితే నిర్వహిస్తున్నారు. అభిషేకం అనంతరం ఆ పూజ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. దీనికోసం చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, దాదాపు బయట క్యూ లైన్లు అయితే బారులు తీరారు స్వామివారి దర్శనం కోసం, ఆ శంకరుని దర్శనం కోసం. హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ చెప్పేసి అయితే భక్తులు శివనామ స్మరణ చేస్తున్నారు. ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ రోజు మొత్తం అంతా శివనామ స్మరణతో అయితే ఈ తెలుగు రాష్ట్రాలు కావచ్చు, భారతదేశం కావచ్చు, శివనామ స్మరణతో అయితే మారు మోగనుంది. అటు మరోవైపు అటు కుంభమేళా కూడా కొనసాగుతుంది. కాశీ ప్రయాగ్రాజ్లో కూడా చాలా మంది గంగానది పుణ్యస్నానం చేయడానికి అయితే భారీగా తరలి పెడుతున్నారు. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన భారీగా అక్కడ స్నానాలు, పుణ్యస్నానాలు చేస్తారని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం మనం Sanathnagar లోని శివ ఆలయంలో ఉన్నాం. ప్రస్తుతం ఆ శివలింగానికి అయితే అభిషేకం చేస్తున్నారు. చాలా మంది భక్తులు అయితే ఇక్కడ శివుడి దర్శనం కోసం అయితే బారు తీరారు. చాలా మంది ఇక్కడ వస్తున్న మనం చూస్తున్న విజువల్స్ లో అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చాలా మహాభిషేకాలు, కుంభాభిషేకాలు అయితే చేస్తున్నారు. ఉదయం నుంచి అయితే భక్తులు భారీగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. శివలింగానికి చాలా మంది పాలు తీసుకొచ్చి అభిషేకాలు కూడా చేస్తున్నారు. చిన్న పెద్ద ఎవరని తేడా లేకుండా భక్తులు అయితే బారులు తీరి వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టడం కావచ్చు, అలాగే అరటి పండ్లు పలహారం చేస్తుంటారు. ఈరోజు చాలా మంది జాగారం ఉంటారు. ఉదయం నుంచి రేపు ఉదయం వరకు కూడా ఏం తినరు. పూలు అంటే పండ్లు, ద్రవాహారం తప్ప మిగతా తీసుకోమని కూడా చాలా మంది భక్తులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఉదయం నుంచి అయితే ఇక్కడ రద్దీ కొనసాగుతుంది. ఒక ఇక్కడనే కాదు, హైదరాబాద్లోని చాలా శివాలయాల్లో అయితే భక్తుల రద్దీ కొనసాగుతుంది. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి కావచ్చు, Vemulawada రాజన్న కావచ్చు, కొమురవెల్లి మల్లన్న కావచ్చు, ఈ క్షేత్రాల్లో అయితే భారీగా భక్తుల తాకిడి ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో ఈరోజు మహాశివరాత్రి అంటే మహాశివునికి చాలా ప్రీతిపాత్రమైన రోజు. ఈ నేపథ్యంలోనే భక్తులు అయితే శివ దర్శనం చేసుకుంటుంటారు, లింగాలకు అభిషేకం చేస్తుంటారు శివలింగానికి. ఇలా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది కూడా ఆ అభిషేకం చేయడానికి అయితే పాలు తీసుకొని వస్తున్నారు, శివలింగానికి అభిషేకం కూడా చేస్తున్నారు. మహాశివుని దర్శనం కోసం అయితే భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం Sanathnagar లోని శివాలయంలో ఉన్నాం. ప్రస్తుతం భక్తులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏమండి?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Sanathnagar.
Sanathnagar. ఎవ్రీ ఇయర్ వస్తుంటారు సార్?
వస్తూ ఉంటాం.
ఇలా జాగారం ఉంటారా? మీకు ఫాస్టింగ్ ఉందా?
లేదు.
లేదు. సో ఎట్లా ఉంటుంది శివరాత్రి, ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సో మా ఎట్లా ఉంటుంది ఉదయం నుంచి?
ఉదయం నుంచి పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం వరకు చాలా ఇదిగా ఉంటుంది లైను. ఈ సంవత్సరం బాగా ఎక్కువ ఉన్నది.
ఓకే
అవును.
అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడేనండి, Sanathnagar. ఇక్కడే వస్తాం, వీలైతే వస్తాం.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా టెంపుల్కి?
ప్రతి ఏడని కాదు కానీ వీలైనప్పుడల్లా వస్తాం.
ఫాస్టింగా?
ఏం లేదండి, ఇంకా అనుకోలేదు.
అనుకోలేదా? ఎలా ఉంటుంది శివరాత్రి రోజు?
అంటే పొద్దున్నే లేవటం, స్నానం చేయటం, ఇంట్లో పూజ చేసుకుని గుడికి దర్శనానికి రావటం.
నైట్ ఈవినింగ్ మళ్ళీ
ఈవినింగ్ మేలుకోగలిగినంతసేపు మేలుకోవటం అంతేనండి. అంతేగాని తెల్లవార్లు ఉండటం ఏమీ లేదు. మళ్ళీ పని ఉంటుంది.
చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ Sanathnagar ఏ.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ప్రతి ఇయర్ వస్తుంటాను.
ఎట్లా ఉంటుంది శివరాత్రి రోజు?
చాలా బాగుంటుంది. ఉపవాసం ఉంటాను నేను.
ఉపవాసం ఉంటారా? జాగారం మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఇలా మేము ముట్టుకోరు.
జాగారం అంటే కష్టం కానీ ఉపవాసం అంటే కంపల్సరీ ఉంటాను. బాగుంటుంది.